Hey guys, welcome back to my YouTube channel MI-YUVA-SHANVI. ఇక్కడ ఈ వీడియోలో AJIOలో పిల్లలకి టీషర్ట్స్ మొన్న చూపించాను కదా, అవి ఎలా ఆర్డర్ చేసుకోవాలనేసి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ AJIO ఓపెన్ పేజ్ చేస్తే ఇక్కడ ఇలా స్క్రోల్ చేస్తే ఇక్కడ ట్రెండ్స్ అని కనిపిస్తుందండి. ఇక్కడ ట్రెండ్స్లో పిల్లలకి చూసారా అండర్ 399 అనేది వచ్చింది కదా. ఇక్కడ ఒకసారి క్లిక్ చేసి ఇక్కడ చూడండి, ఇవి ఇలా వస్తాయి కేటగిరీస్. ఇక్కడ కేటగిరీలోకి వెళ్ళి గర్ల్స్ అని సెలెక్ట్ చేసుకొని మీకు ఏ కలర్ సెలెక్ట్ చేసుకోండి. నేను T shirts, tops and leggings అయితే సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూసారా ఇక్కడ 100, 80 ఇలా కనిపిస్తుంది. మీకు ఇంకా తక్కువ కావాలంటే ఇక్కడ సార్ట్ బై ఉంది కదా, అక్కడ సార్ట్ బై క్లిక్ చేసి లోయెస్ట్ ఫస్ట్ అంటే మీకు చూసారా అన్ని 60 రూపీస్, 60 రూపీస్ అన్నీ అలా 60 రూపీస్లో కనిపిస్తాయి. ఇప్పుడు ఒక టీషర్ట్ మీద క్లిక్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ బ్లూ టీషర్ట్ కనిపిస్తుంది కదా, ఆ బ్లూ టీషర్ట్ మీద క్లిక్ చేస్తాను చూడండి. ఇది 45 రూపీస్కే ఉంది, కానీ మా పాప సైజ్ అయితే లేదు. ఇప్పుడు మన పిల్లలకి కరెక్ట్గా సైజ్ కావాలనుకుంటే ఇక్కడ ఫిల్టర్స్ ఉంది కదా, ఫిల్టర్స్లోకి వెళ్ళి ఇక్కడ సైజ్ అండ్ ఫిట్ ఉంది కదా, ఫిట్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజ్ సెలెక్ట్ చేసుకోండి. నేను 8 to 9 years ఒకటి, 12 to 18 months ఒకటి సెలెక్ట్ చేశాను. చేసి అప్లై ఫిల్టర్ కొడితే ఇక్కడ మీ పిల్లలకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ మాత్రమే చూపిస్తాయి, ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయని మాత్రం చూపిస్తాయి. చూడండి, ఇక్కడ వైట్ టీషర్ట్ అయితే సెలెక్ట్ చేసి కార్ట్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఎన్ని ప్రోడక్ట్స్ అయితే అన్ని ప్రోడక్ట్స్ యాడ్ చేసుకునేకైతే అవ్వదు, ఓన్లీ 20 ప్రోడక్ట్స్ మాత్రమే యాడ్ చేసుకోవచ్చు కార్ట్లోకి. చూడండి, నేను ఇక్కడ ఒక్కొక్కటిగా యాడ్ చేస్తున్నాను. నాకు అన్నీ దాదాపు పెద్ద పాపకు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ చిన్న పాపకి ఓన్లీ 4 5 టీషర్ట్స్ ఉన్నాయి అంతే. చూడండి, ఇక్కడ 12 to 18 months అయితే సెలెక్ట్ చేసి నేను కార్ట్లోకి యాడ్ చేసుకున్నాను. ఇలా అన్నీ మీరు కార్ట్లోకి అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది కూడా టీషర్ట్ బాగుంది. ఇది కూడా నేను 8 to 9 ఇయర్స్కే పెడుతున్నాను. చెప్పాను కదా, నాకు అన్నీ పెద్ద పాపకే దొరికాయి ఈసారి టీషర్ట్స్. దాదాపు చిన్న పాపకు కొంచెం తక్కువ దొరికాయి. అందుకు పెద్ద పాపకు సైజ్ తీసేసి చిన్న పాపకు ఒకటే ఏమున్నాయనేసి చెక్ చేస్తున్నాను. చూడండి, ఈ వైట్ టీషర్ట్ బాగుందనేసి వైట్ టీషర్ట్స్ కూడా యాడ్ చేశాను. తర్వాత ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, అన్ని కార్ట్లో 13 ప్రోడక్ట్స్ వరకు యాడ్ చేశాను కదా. కానీ ఇక్కడ నాకు కూపన్ సెలెక్ట్ చేసుకోవడానికి అవ్వలేదు, ఎందుకంటే కూపన్ ఆ కొన్ని ప్రోడక్ట్స్కి కూపన్ అప్లై అవ్వట్లేదు, ఏ కూపన్ వర్క్ అవ్వట్లేదు. అందుకు నేను మరి ఏవైనా ఇంకొన్ని యాడ్ చేద్దాము అనేసి మళ్ళీ హోమ్ పేజ్లోకి అయితే వెళ్ళి నేను ఫస్ట్ చెప్పాను కదా, అలా సెలెక్ట్ చేసుకొని నాకు మరి ఏ ప్రొడక్ట్స్ అయితే కావాలో అవన్నీ కొంచెం యాడ్ చేసుకుంటున్నాను కార్ట్లోకి. ఇది కూడా ఎల్లో టీషర్ట్ బాగుంది అనిపించింది, అది కూడా యాడ్ చేశాను.
AJIOలో ఇప్పుడు కంటే ముందు ఇంకా ఆఫర్స్ మంచిగా ఇచ్చేవాడు. coupons కూడా బాగా అప్లై అయ్యేటివి. అంటే 1200కి తీసుకుంటే 500 ఆఫ్ అలా వచ్చేది. అప్పుడు నేను చాలా టీషర్ట్స్ తీసుకున్నా. అప్పుడు నాకు యాపిల్ ఒకటే కదా, సో యాపిల్కి అన్ని టీషర్ట్స్ తీసుకునేదాన్ని, టీషర్ట్స్, ప్యాంట్స్, ఫ్రాక్స్ అన్నీ. కానీ ఇప్పుడు ఎందుకో AJIO వాడు ఎక్కువ ఆఫర్స్ ఇవ్వట్లేదు. కానీ కొంచెం పర్వాలేదు, టీషర్ట్స్ వరకు ప్యాంట్స్ వరకు అయితే డైలీ వేర్కి కానీ బయటికి కానీ వేసుకు వెళ్ళడానికి బాగా కొంచెం రీజనబుల్గానే దొరుకుతాయి బయటతో కంపేర్ చేసుకుంటే.
అందుకనేసి నేను AJIOలోనే ఎక్కువ తీసుకోవడానికి అయితే ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ ఈ ప్యాంట్ కూడా బాగుంది కదా, ఇది కూడా 160 రూపీస్ ఎంతో వచ్చింది. ఇది కూడా యాడ్ చేశాను. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కార్ట్లో అయితే చూద్దాము. ఇప్పుడు 20 ప్రోడక్ట్స్ వరకు యాడ్ చేశాను కదా, నాకు బిల్లు 2437 రూపీస్ అయింది. ఇక్కడ అప్లై కూపన్ కొడితే నాకు 50 రూపీస్ మాత్రమే అప్లై అయింది. పెద్ద అమౌంట్ ఏం కాదు, కానీ కూపన్ అయితే ఏదో ఒకటి అప్లై అయింది కదా. ఈ 50 రూపీస్ మనం సేవ్ చేసినట్టే. ఇక్కడ మనకి ఇది ఉంది కదా, మీకు ఇక్కడ పాయింట్స్ ఏవైనా ఉంటే AJIOలో పాయింట్స్ కూడా ఉంటాయి. ఆ పాయింట్స్ కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు ఇంకా అమౌంట్ అయితే తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. కానీ ఇక్కడ నాకు డెలివరీ ప్రొసీడ్ పేమెంట్కి ప్రొసీడ్ అవ్వలేదు. ఎందుకని చూస్తే ఈ ప్రోడక్ట్ నాకు అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళిపోయింది, అందుకు పేమెంట్కి అవ్వలేదు. అది క్యాన్సిల్ చేసేసి ఇక్కడ ప్రొసీడ్ చేసేసాను పేమెంట్కి. తర్వాత ఇక్కడ మీకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఆప్షన్ ఉంటుందండి. మీరు మీ ప్రోడక్ట్స్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీరు క్యాష్ అయితే ఇవ్వచ్చు, ఏం ప్రాబ్లం అయితే ఏం ఉండదు. మీరు లేదు మేము ఆన్లైన్ చేస్తామంటే చేసేసుకోవచ్చు. చేసుకొని ఇక్కడ మీకు ప్లేస్ ఆర్డర్ పెట్టేస్తే మీకు ఆర్డర్ ప్లేస్ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe to our channel MI-YUVA-SHANVI. Thank you for watching. Bye.